ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతిస్తున్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీల్లో ఒక పార్టీ విభేదించి బయటకు రావడం కేంద్ర ప్రభుత్వానికి కొంత ఇబ్బందికర వాతావరణం జరుగుతుంది. ఈ బృహస్పతి మిథున సంచారం నరేంద్ర మోడీ ఎటువంటి ఫలితాలను తీసుకొస్తుంది అని మనం చర్చించుకుంటే, మోడీ గారి జన్మజాతకంలో నవాంశంలో 10వ ఇంటి అధిపతిగా ఉన్న కుజుడు లగ్నంలో బలంగా ఉన్నప్పటికీ 12వ ఇంటి అధిపతి బుధుడితో పరస్పర సంబంధం కలిగి ఉన్నాడు. ఇది మంచి ఫలితం కాదు. మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి తన లగ్నము మరియు చంద్రుడి నుండి 8వ ఇంట్లో ఉన్నాడు. సంచారం చేస్తున్న శని జన్మజాతకంలో కన్యారాశిలో 8వ ఇంట్లో ఉన్న అధిపతిని బుధుడు చూస్తున్నాడు. అందువల్ల దశ మరియు సంచారం తద్వారా 8వ ఇంటి అధిపతి క్రియాశీలక చెందడం వలన 2025 సెప్టెంబర్ నుండి 6 నెలలలోగా ఎప్పుడైనా మోడీ ఆకస్మిక పతనం లేదా పదవీ విరమణ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.